షాలోమ్. రాధా మనోహర్ దాస్ ఈ మధ్య పలికిన మాటల గురించి మరి ఒక వీడియో చేయాలి అనుకున్నాను నేను. వాడి కులం ఏంటి, వాడి మతం ఏంటి, వాడికి కులం ఉందా, వాడికి మతం ఉందా, వాడు ఎవడు అసలు అని రాహుల్ గాంధీ గారి గురించి వాడు మాట్లాడటం ఒక వీడియోలో నేను చూశాను. రాహుల్జీ గారికి ఆ వంశానికి కులం ఉందో మతం ఉందో ఏముందో అనేది మనం చరిత్రలోకి వెళ్తే తెలుస్తుంది. వీడికి ఏం తెలియదు కదా, వీడికి వీడి చదువు సంధ్య లేనోడు వీడు. రాహుల్జీ కులం మతం గురించి తెలియని వాడు ఇండియాలో ఎవడో లేడు, ఎవడు ఉండడు. కానీ రాధా మనోహర్ దాస్కి, ఈ శూద్ర వర్ణుడికి అసలు వీడికంటే కూడా ఒక కుక్క పందే నయ్యం అని నేను అనుకుంటున్నాను. నేను చెప్తున్నాను ఆ వంశం గురించి, రాహుల్జీ వంశం గురించి చెప్తున్నాను నేను. ఒకటి, వంశవృక్షమైన మోతీలాల్ నెహ్రూ తెలుసు కదా, టాటా బిర్లాలు ఎంత ప్రాముఖ్యతని సంతరించుకున్నారో ఇండియాలో, వాళ్ళందరికీ గురువు ఈయన మోతీలాల్ నెహ్రూ గారు. ఈయన ఒక కాశ్మీర్ పండిట్స్ అంటే శ్రేష్టమైన బ్రాహ్మణ వంశానికి, హిందూ మతానికి చెందిన వాడు. ఈయనకి జవహర్లాల్ నెహ్రూ, విజయలక్ష్మి పండిట్ అనే ఈ ఇద్దరు సంతానం ఉన్నారు, ఒక కొడుకు ఒక కూతురు. ఇది పండిట్ సంతానం, ఇది పండిట్స్ వీరు. రెండవదిగా ఈ జవహర్లాల్ నెహ్రూ గారికి భార్య పేరు కమలాబాయి అనుకుంటా, ఇందిరాగాంధీ ఒకే ఒక బిడ్డ, భర్త పేరు ఫిరోజ్ గాంధీ. ఫిరోజ్ గాంధీ ఫిరోజ్ గాంధీ అనేసరికి, ఫిరోజ్ అనేసరికి చాలామంది కూడా ఇతడు ఇస్లాం మతస్థుడు అనుకుంటారు. ఇస్లాం కాదు, ఇతడు ఒక జొరాస్ట్రియన్. అంటే టాటా బిర్లాలు ఎలాగైతే జొరాస్ట్రియన్స్, అదేవిధంగా పర్షియన్ మతానికి చెందిన జొరాస్టర్ స్థాపించిన మతం అది. జెండ్ అవెస్టా అనేది ఆ మత గ్రంథం అన్నమాట. ఆ మతానికి చెందినవాడు ఈ ఫిరోజ్ గాంధీ గారు అనమాట. వీరికి రాజీవ్ గాంధీ, సంజయ్ గాంధీ అనే ఇద్దరు కుమారులు జన్మించారు. మూడవదిగా రాజీవ్జీ ఇటీవల ఇటలీ దేశానికి సంబంధించిన ఒక క్యాథలిక్ స్త్రీని, సోనియా గాంధీ, సోనియా ఆమె పేరు, ఆమెను వివాహం చేసుకున్నాడు. హిందూ మత సాంప్రదాయాల ప్రకారం వీరి యొక్క వివాహం జరిగింది. ఇకపోతే రాజీవ్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి వీళ్ళిద్దరు కలిసి రాహుల్జీ, ప్రియాంక వీళ్ళిద్దరు కూడా పుట్టారు. ఒక కుమారుడు, ఒక కుమార్తె.
ఇప్పుడు నాలుగో విషయానికి వస్తున్నా. రాహుల్జీ బ్రహ్మచారి, బ్రహ్మచర్యంలో ఉన్నాడు. నైజీరియాలో ఎవరో ప్రియురాలు ఉంది, అందుకని మాటి మాటికి అప్పట్లో నైజీరియా వెళ్ళేవాడు అని కొన్ని వదంతులు ఉన్నాయి. అది నిజమో కాదో ఎవరికీ తెలియదు. ఇప్పుడైతే అసలు ఆయన ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇండియా వదిలే ఎక్కడికి వెళ్ళట్లేదు. అందుచేత ఆయన ఇప్పటికీ 40 సంవత్సరాలు దాటి నడి వయసు కూడా దాటిపోతుంది ఆయన వయస్సు. అయితే ఇంతవరకు కూడా వివాహం లేకుండా ఆయన బ్రహ్మచర్యంతోనే ఉన్నాడు. ఇంకా ఆయన గురించి, ఆయన క్యారెక్టర్ గురించి ఎవరు కూడా ఇంతవరకు ఏలెత్తి చూపించలేదు. చూపించాలి అంటే ముందు బీజేపీ గవర్నమెంట్ అరే నీ క్యారెక్టర్ ఇదిరా అని ఏలెత్తి చూపించేదే. వాళ్ళు ఎవరో అంటే రాజకీయ ఏమంటారు వాళ్ళు, ప్రతిపక్షం అనుకుందాం, వాళ్ళు ఉంటారు కదా, ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతిపక్షం ఉంటుంది, వాళ్ళే ఎండగట్టాలి ఆయన్ని. కానీ ఇంతవరకు ఎండగట్టాలి అంటే కట్టలేదు అంటే ఆయనకి ఏ విధమైన మరి వివాహ సంబంధమైన ఆ డీలింగ్స్ ఎవరితో కూడా లేవు అని నేను భావిస్తున్నాను. నేనే కాదు, ఇండియన్స్ అందరూ కూడా భావిస్తున్నారు. ఇంకోటి చెప్తాను రా రాధా, ఇంకో విషయం ఏంటంటే నెహ్రూ గారి యొక్క కుటుంబం అన్ యూనివర్సల్ ఫ్యామిలీ, విశ్వవ్యాపితమైన కుటుంబం అది. ఒక దేశానికి, ఒక రాష్ట్రానికి, ఒక ప్రాంతానికి పరిమితమై లేదు అని నేను తెలియజేస్తున్నాను. అందుకనే కులాలు మతాలు అనేవి మనకే కానీ యూనివర్సల్గా ఆలోచించేవాడు ఎవడు కూడా కులాల గురించి మతాల గురించి ఎత్తనే ఎత్తాడు. ఆ విషయానికి వస్తే వశిష్ఠ మహర్షి యొక్క భార్య అరుంధతి అంటున్నారు కదా, ఆమె మాదిగ స్త్రీ అన్నారు కదా. మరి వారి యొక్క సంతానం, వశిష్ఠుని యొక్క సంతానం పరశర, శుక, కృష్ణద్వైపాయన, వీళ్ళందరూ ఎవరు? మాదిగ స్త్రీకి జన్మించిన బిడ్డలే కదా. వాళ్ళ తల్లి, వాళ్ళ నాయనమ్మ, వాళ్ళ జేజమ్మ మాదిగా కనుక కులం ఎక్కడ ఉంది ఇక్కడ? అందుకనే అదే సినిమా నాకైతే తెలీదు, వీరసూర దానకర్మ కర్ణ అనుకుంటున్నాను నేను.
అందులో ఎన్టీ రామారావు కులాల గురించి మాట్లాడుతూ ఉంటాడు దుర్యోధనుడి పాత్రలో. మీదే కులము, ఆయిందే కులము, ఈందే కులము అని కులాల గురించి మాట్లాడుతూ ఉంటాడు. కనుక అరే నువ్వు కులాల గురించి మతాల గురించి ఎత్తకరా, హ్యూమనిటీ మానవత్వం ఉండాలి, వాడే మనిషి. నీకు ఆ లక్షణాలు లేవు కనుక నువ్వు ఒక పంది, అర్థమైందా? కనుక ఇటువంటి పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడకుండా ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం, బైబిల్ క్లాస్లో కలుసుకుందాం. తర్వాత మళ్ళీ పాలిటిక్స్లోకి నేను వస్తాను, నేను మధ్య మధ్యలో అప్పుడప్పుడు. షాలోమ్.